అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్ట పాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం గీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ kalabairava astakam పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిదాయకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం.
ఇహ మనం kalabairava అష్టకంలోని ఆఖరి రెండు శ్లోకాలు, అనంతరం ఫలశుద్ధి ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవాళ ఏడు ఎనిమిది శ్లోకాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టజాల పాపముగ్ర శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ భూత సంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాపశోధకం విభుం మార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ వీటి అర్థాన్ని చూద్దాం. అట్టహాస భిన్న పద్మజాండ కోశ సంతతి. ఈ చరాచర సృష్టి అంతా కూడా ఏర్పడినది ఒక శబ్దం నుంచే. అలానే అట్టహాస భిన్న పద్మజాండ కోశ సంతతి, ఆయన అట్టహాసం, ఆయన యొక్క ముఖం నుంచి వెలువడినటువంటి ఆ ఓంకార ప్రణవం నుంచే ఈ సమస్త చరాచర సృష్టి ఏర్పడింది. అందుకే ఆయన దృష్టి పడగానే సకల పాపాలు నాశనం అయిపోతాయి. అంతేకాదు, అష్టసిద్ధి సాధకం, అష్టసిద్ధులు అణిమ గరిమ చైవ మహిమ లఘిమ తథా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టసిద్ధయ అంటే అలా సిద్ధులన్నింటినీ ఆయన ఇస్తాడు.
అలానే పడిపోయిన బ్రహ్మ యొక్క కపాలాన్ని కృతజ్ఞాపూర్వకంగా మాలగా గుచ్చి మెడలో వేసుకుంటాడు. అందుకే కపాలమాలికాధరం. ఇలాంటి కాలభైరవుణ్ణి నేను పూజిస్తున్నాను అని చెబుతూ భూత సంఘనాయకం, మనందరికీ నాయకుడు ఆయన. అందుకే పశుపతి అంటాం మనం. ఆయనను పశుపతి అని మనం సంబోధిస్తూ ఆయన నాయకత్వంలో, ఆయన చూపిన మార్గంలో ఆయన జీవనం గడిపినట్టు ఆ శివతత్వాన్ని ఎరిగి మనం గనక జీవితం గడపగలిగితే నీవు కూడా శివుడి గలుగుతావు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు అని మనం చదువుకున్నాం. నాలో నీలో అంతటా ఉన్న ఆ శివ చైతన్యాన్ని ఎప్పుడు మనం గుర్తించగలుగుతాం అంటే ఆయన నాయకత్వాన్ని అంగీకరించి ఆయన చూపిన మార్గంలో మనం కనుక నడవగలిగితే అప్పుడు మనకు ఆయన తత్వం ఏమిటో బోధపడుతుంది. లేకపోతే విచిత్రంగా అనిపిస్తుంది. ఏమిటిది, పులితోలు కట్టుకుంటాడు, భస్మం పూసుకుంటాడు, మెళ్ళో పాములు వేసుకుంటాడు, ఏమిటిది, కపాలం పట్టుకొని తిరుగుతాడు, భిక్షాటన చేస్తూ ఉంటాడు అని ఆశ్చర్యం కలుగుతుంది. కానీ గుర్తించాల్సింది ఏమిటి అంటే దాని వెనకాల ఉన్న ఆంతర్యాన్ని నువ్వు గనక గమనించగలిగితే, ఎందుకని ఆయన కపాలంలో తింటానంటావు, శ్మశానంలో ఉంటానంటావు, అడిగిన వాళ్ళందరికీ బూడిదే ఇస్తానంటావు, ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్ప అని ఆయనను ప్రశ్నిస్తూ ఆయన తత్వాన్ని మనం తెలుసుకోగలుగుతాం. అందుకే భూత సంఘనాయకం తెలుసుకుంటే విశాల కీర్తిదాయకం, శివుడిలాగా నువ్వు ఆరాధ్యుడు అవుతావు. కాశీవాసి లోక పుణ్య పాప శోధకం విభుం, ఎవరైతే కాశీలో నివాసం ఉంటారో జన్మాంతరేషు సహస్రేషు యత్ పుణ్యం సముపార్జితం, ఏదైతే వేల వేల జన్మల్లో చేసుకున్న పుణ్యమంతా మూటగట్టి అది సాకారం అయినప్పుడు నీకు కాశీపట్టణంలో జన్మించే అదృష్టం దొరుకుతుంది. ఎందుకైనా కాశీపట్టణంలో జన్మించాలి అంటే కాశీవాసి లోక పుణ్య పాప శోధకం విభుం, కాశీలో నివసించే వారి పాప పుణ్యాలన్నింటినీ విచారించి వారి చెవుల్లో ప్రాణోత్క్రమణ సమయంలో ఆ స్వామి పంచాక్షరి మంత్రాన్ని చెబుతాడు. అసలు పంచాక్షరి మంత్రం అంటే ఏమిటి?
అంటే శివుణ్ణి మనం ప్రతిరోజు తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ సమవర్తాగ్ని తటి ప్రదీప్త కనక ప్రస్పర్ధి తేజోమయం గంభీర ధ్వని మిశ్రితోగ్రదహన ప్రోద్భాసితామ్రాధరం అర్ధేందుద్యుతిలోల పింగళ జటాభర ప్రబద్ధోరగం వందే సిద్ధ సురాసురేంద్ర నమితం పూర్వం ముఖం శూలినః అంటూ ఒక్కొక్క ముఖాన్ని గుర్తు చేసుకుంటాం. ఈ ఆ స్వామి యొక్క సద్యోజాత, వామదేవ, తత్పురుష, ఈశాన ఐదు ముఖాలు. అఘోర దక్షిణం వైపు ఉండేది అఘోరం, తత్పురుషము తూర్పు వైపున ఉంటుంది, సద్యోజాతం పశ్చిమ వైపు ఉంటుంది, అఘోరం దక్షిణం వైపు ఉంటుంది, ఈశానం ఊర్ధ్వముఖంగా ఉంటుంది. ఇలా ఆ ఐదు ముఖాలు ఐదు పంచభూతాలకు చిహ్నం. నభము అంటే ఆకాశం, నభం నుంచి వచ్చినది నకారం. మరుత్ అంటే వాయువు, ఆకాశాత్ వాయువు అని కదా, ఆ మకారం. శిఖి అంటే అగ్ని, ఆ శి. అలా ఆకాశాత్ వాయు, వాయో అగ్ని, అగ్ని ఆపహ, అక్కడి నుంచి నీరు, అక్కడి నుంచి జ్యా భూమి. ఇలా ఆ పంచభూతాల యొక్క నామాలలోని మొదటి అక్షరాలు ఆ ఐదింటికి కారణమైనటువంటి ఆ స్వామి యొక్క పంచాక్షరిగా చెప్పబడుతుంది. పంచభూతములే నీ జీవనానికి మూలమైతే ఈ పంచభూతాలు మళ్ళీ మట్టిలో పంచభూతాల్లో కలిసేటప్పుడు ఈ పంచభూతాలకు అధిపతి అయినటువంటి ఆ స్వామి కరుణ నీకు కాశీవాసి లోక పుణ్య పాపశోధకం విభుం గీతి మార్గ కోవిదం. గానం అంటే ఆయన సామగాన ప్రియుడు, గానం అంటే చాలా ఇష్టం, దాంట్లో ఆయన కోవిదుడు. పురాతనం జగత్పతి, జగత్తంతటికి అధినాథుడు. అలాంటి ఆ స్వామిని నేను భజిస్తూ ఉన్నాను. అది ఈ రెండవ శ్లోకం యొక్క అర్థం. భూత సంఘనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసి లోక పుణ్య పాపశోధకం విభుం గీతి మార్గ కోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ kalabairava భజే. ఇహ ఫలశ్రుతి పరిశీలిద్దాం. మనం చంద్రశేఖరాష్టకం చదివాం అనుకోండి, దాని ఫలశ్రుతి ఏముంటుంది? ఎవరైతే ఈ చంద్రశేఖరాష్టకాన్ని చదువుతారో వాళ్ళకి రథ, గజ, త్వరగా ఇవన్నీ దొరుకుతాయి అని చెప్తాం. మరి కాలభైరవాష్టకం చదివితే కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం, మనోహరమైన ఈ కాలభైరవాష్టకాన్ని ఎవరైతే పఠిస్తారో వాళ్లకు జ్ఞానముక్తి సాధనం, జ్ఞానము ముక్తి దొరుకుతాయి. విచిత్ర పుణ్యవర్ధనం, పుణ్యము పెరుగుతుంది. శోకమోహలోభ దైన్య కోపతాప నాశనం, శోకం పోతుంది, మోహం పోతుంది, దైన్యం పోతుంది, లోభం పోతుంది. శోకం ఎందుకు కలుగుతుంది? నీది కాని దాన్ని నువ్వు అనుకుంటే నీకు బాధ. అది ఎలాగో నీది కాదు. ఈ దేహం నువ్వు అనుకుంటున్నావు, ఈ దేహం పడిపోయేది, ఇది నువ్వే అనుకుంటే నీకు శోకం కలుగుతుంది. దా ఆ శోకానికి కారణం మోహం. ఇది నేను, ఇది నాది అన్న భావన. ఎప్పుడైతే ఆ మోహం పెరిగితే అప్పుడేమవుతుంది? దైన్యం కలుగుతుంది. అరే నా నుంచి వెళ్ళిపోతుంది అని. అదే లోభం అంటే. దీనివల్ల ఏమవుతుంది? కోపము, తాపము, ఇవన్నీ కాలభైరవుణ్ణి స్మరిస్తే వెళ్ళిపోతాయి. ఏ ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం అని చెప్పేశాడు. ఇది గనక మీరు చక్కగా చదవగలిగితే ఆ కాలభైరవుని సన్నిధికి చేరుతారు, దీంట్లో ఎలాంటి సందేహము లేదు. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్యలోభ కోపతాప నాశనం ఏ ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఇలా మనం కాలభైరవ అష్టకాన్ని ఇవాల్టితో పూర్తిగా అభ్యాసం చేసేసాం.